నమస్కారం ప్రజలారా. మన ycp పార్టీలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఏ విధంగా ఆలోచన విధానం ఉండాలి అనేది నిన్న మనకు స్పష్టంగా కనపడింది. సాక్షాత్తు మన జగనన్న ఏ విధంగా మాట్లాడుతున్నాడు, అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి మంత్రులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, కార్యకర్తల ఆలోచన విధానం కూడా ఏ విధంగా ఉండాలి. అదే కోణంలో మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు కారుమూరి నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉండాలి అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం చూసినారు. దాని మీద స్పందించేందుకు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు మనతో పాటు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
నిన్న కారుమూరి నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, అసలు రాష్ట్రంలో ఉండే ప్రజానీకం దీని మీద ఏ ఎటువంటి ఆలోచన చేస్తారు, ఏమనుకుంటారు?
అదే ఇప్పుడు మీ జనరల్గా మీ పార్టీలో ఉండి మంచి మంచి కట్టుబాట్లు, నియమాలు, మీరు మా మాట్లాడే మాటలకి ఏం భిన్నంగా ఏం మాట్లాడలేదని చెప్పేసి అనుకుంటున్నారండి వాళ్ళు.
ఓకే.
అయితే విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే మాట్లాడతారు వాళ్ళు, లేకపోతే ఆ పార్టీలోకి వస్తే అలా మాట్లాడాలా? ఆ నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఆ మా మూఢ సాపరండి, లేదంటే వాళ్ళ దాన్ని ఏంటంటారో ఆ పార్టీ తాలూకు బైలాస్ అలా ఉన్నాయనేటువంటిది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అంటే సహజంగానే వాళ్ళు అధికార మదం ఉంటుంది, డబ్బు తెచ్చిన కొవ్వు ఉంటుంది, కళ్ళు నెత్తి మీద ఎక్కుతాయి, కింద మీద చూసుకోకుండా వాళ్ళు ఇష్టం మాట్లాడతారు, చేస్తారు. సహజంగానే చాలా మందిలో ఉంటుంది. అంటే ఏంటంటే ఎప్పుడు ఎద్దు ఎక్కనోడు ఎద్దు ఎక్కితే కిందంతా కాయ కాసింది అనేటువంటి ఒక సామెత ఉంది కాబట్టి ఆ రకంగా ఏదన్నా ఉన్నదండి. అధికారం పోయిన తర్వాత వీళ్ళకి ఏ ధైర్యం, ఎవరిని చూసుకుని ఇలా మాట్లాడుతున్నారు అనేటువంటిది మీరు చెప్పాలి.
అది అంటే ఏంటంటే మేము జగనన్న ఏ ఆలోచన విధానం ఉంటుందో అదే ఆలోచనతోనే మా పార్టీ నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. నేను ఉండను, నేను చట్టానికి లోబడి ఉంటా. ఈ వ్యాఖ్యలు చేసే ఈ మాటలు ఎంత దూరం పోతాయి, మనం ఈ మాట మాట్లాడవచ్చా మాట్లాడకూడదా, మనం ప్రజల్లో ఈ మాట మాట్లాడితే వాళ్ళు ఏ విధంగా దీన్ని తీసుకుంటారు, మనం అధికారంలో లేము, లేకపోయినప్పటికీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే రేపు అధికారం అనేది మా చేతికి వచ్చితే ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలు ఏమన్నా ఆలోచన చేసుకొని మళ్ళా మనకేమన్నా డ్యామేజ్ జరుగుతుంది అనే ఆలోచనతో నేనైతే మాట్లాడను. కానీ మా వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఒక రాజకీయ విశ్లేషకులుగా మీ అనుభవాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి.
అదే నేను చాలా నుంచి గమనిస్తున్నానండి మిమ్మల్ని. మీరు ఉండడానికి ఆ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో తప్పప్పులు ఎంచుతా వాళ్ళు సూచనలు చేస్తున్నారు. మీరు మీరు సలహాలు ఇస్తున్నారు, తిరిగి మీ మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు వాళ్ళు.
తప్పకుండా చేస్తా.
ఏంటి ఎప్పుడు వినదగుని ఎవరు చెప్పినా కానీ వాళ్ళు ఏంటంటే అప్రియ సత్యాలు, అంటే అది నిజమైనా సరే చేదుగా కనిపిస్తుంది వాళ్ళకి.
అవును, మా వాళ్ళు ఉన్నారు. అవును,
కాబట్టి మీ మీద సహజంగానే కోపం ఉంటుంది. అయినా సరే మీ బాట మీరు అభినందించాలి మిమ్మల్ని. మీ బాట మార్చుకోకుండా మీరు ఇప్పటికీ కూడా పార్టీ ఘోర పరాజయము పరాభవం పాలైనా ఏమాత్రం సిగ్గుపడకుండా మీ పార్టీకి మీరు సూచనలు ఇస్తా, సలహాలు ఇస్తా, వారు బాబు మారండ్రా బాబు అని చెప్తా ఉన్నారు.
అంతే. అవును
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన నిన్న పర్యటనకు వచ్చాడు.
అవును,
సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అని దేశంలో ఒక ఘోర పరాజయం, పరాభవం ఎదురైనప్పుడు ఇలా ఎందుకు జరిగింది అనేటువంటి ఒక సమీక్ష చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? అదొకటి ఆలోచించాలి. అది కూడా మీ పార్టీకి సలహా చేయండి, ఇవ్వండి. అతను సమీక్ష చేసుకోలేదు. అతను ఒక మొండిగా, అతను ఏంటంటే అతను ఒక ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి పుట్టుకొచ్చాడు. చిన్నప్పటి నుంచి కూడా అధికారం ఉంది, పెత్తనం ఉంది, తను ఏం కోరుకుంటే అది జరిగిన వాతావరణం నుంచి పెరిగాడు.
దాఖలాలు ఉన్నాయి.
ఆ పెరిగిన వాతావరణాన్ని బట్టి అతను మారాల్సిన అవసరం లేదు. అతనికి లైఫ్ టైం అచీవ్మెంట్, అతనికి వస్తే కొండ పోతే వెంట్రుక. అతను లైఫ్ టైం అచీవ్మెంట్ సీఎం అవ్వాలనుకుంటే అయిపోయాడు. లక్షల కోట్లు కొల్లగొట్టేయాలనుకుంటే కొల్లగొట్టేశాడు. అతను సరిపడినంత ధనం ఉంది, కావలసినంత పెత్తనం చేశాడు. అతను తిరుగు లేకుండా ఉన్నాడు. ఈ దేశంలోని వ్యవస్థలు అన్నింటిని శుభ్రంగా చుట్టబెట్టి తన సంఖ్యలో పెట్టుకున్నాడు. కాబట్టి అతను అలా వ్యవహరించాడంటే దానికి కొంచెం అర్థం ఉంది. అతను అంతేరా మారడు, ఇప్పుడు వాడు పోరంబోగిరాడు అలాగే ఉంటాడు అనుకుంటాం కదా, ఊళ్ళలో కూడా ఊళ్ళో అనుకుంటాం కదా.
అవును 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 అవును
అలాగే అతను అలా వ్యవహరించాడంటే దానికి ఒక అర్థం ఉంది. ఏం చూసుకుని కారుమూరి నాగేశ్వరరావు అలా మాట్లాడుతున్నాడు అనేటువంటిది మా అందరికీ ఒక సందేహం ఉంది.
అది అది నేను మీరు మిమ్మల్ని
ఇప్పుడు మా మాకేమనిపిస్తుందంటే ఇతను ఏ ధైర్యంతో మాట్లాడుతున్నాడు అంటే, ఇప్పుడు ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య. అది ఏంటంటే గుంటూరు అవతల నరికి అవతల పడేయండి, గుంటూరు అవతల లాక్కొచ్చి కొట్టండి అంటున్నాడు.
అవును ఇక్కడ లాక్కొచ్చుకోవటం.
ఇటువంటి మాట ఒక రాజకీయ పక్షాల్లో ప్రాతినిధ్యం వహిస్తా, ఆల్రెడీ మాజీ మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి, పైగా కోస్తా జిల్లాలకు చెందిన వ్యక్తిగా అసలు ఈ టైపు మాటలు ఎప్పుడు రావు.
అవును అవును
ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. రాజోలు ఎమ్మెల్యేగా ఉన్న రాజుగారు ఒక ఆయన డిప్యూటీ స్పీకర్ చేసేవారు.
అవును
శివారెడ్డి గారు హత్య చేసినప్పుడు సత్యసాయి నివాగమం ఉంది కదా ఇక్కడ, అక్కడ జరిగింది. అందులో ఈ మన డిప్యూటీ స్పీకర్ రాజు గారు, బాలయోగి గారు, శివారెడ్డి గారు కారులో వెళ్ళ ఎక్కాలి. ముందు బాలయోగి గారు ఎక్కారు, తర్వాత డిప్యూటీ స్పీకర్ గారు ఎక్కారు, తర్వాత శివారెడ్డి గారు ఎక్కుతుంటే ఆయన మీద అటాక్ జరిగింది. ఆయన పక్కకి జీప్ని షెల్టర్ తీసుకుని పక్కకి వెళ్ళాడు. ఆయన మీద బాంబులు వేసారు, తర్వాత నరికి చంపారు. ఆ బాంబు దాడికి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రాజుగారికి వినికిడి వినికిడి ప్రాబ్లం వచ్చేసింది. ఆయన ఎప్పుడు తలుచుకున్న దాని మీద గజగజ వణికేసిపోయాడు ఆయన. అంటే మా వైపు, అంటే మా మా గోదావరి జిల్లాలో మాకు ఇటువంటి వాతావరణం కానీ ఇటు ఇటువంటి మాటలు కానీ మేము అనము, వినము, మేము చెయ్యం ఇటువంటి కార్యక్రమాలు.
చాలా తక్కువ
అంటే అక్కడ గొడవలు ఉంటాయి, ఘర్షణలు ఉంటాయి, లేకపోతే రకరకాలు ఉంటాయి.
కానీ ఇటువంటి
అటువంటిది మీ ఓడి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే కో కోనసీమను తగలెట్టిచ్చేసాడు, రైళ్లు తగలెట్టిచ్చేసాడు, రకరకాలుగా వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు.
అవును
వైజాగ్ లాంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలోకి వెళ్ళి పోలీస్ అధికారిని వార్నింగ్ ఇచ్చేసాడు.
అవును
ఇలాంటివన్నీ మొదలుపెట్టేసాడు అతను. ఇది ఈ వ్యవహారంలో వీళ్ళు కూడా చెడగొట్టేశాడు. అంటే తా చెడ్డ కోతి వనమల్లా చెడి చెరిచిందని చెప్పేసి ఇతను ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ కోపం ఇప్పుడు ఎవరి మీద ఉంటుంది తెలుసా? జగన్ మీద కోపం ఉండదు, ఈ కారుమూరి నాగేశ్వరరావు మీద కోపం ఉండదు. వీళ్ళని ఎలా వదిలేసినందుకు వీళ్ళ మీద కోపం, కూటమి ప్రభుత్వం మీద chandrababu నాయుడు గారికి మచ్చ.
కూటమి ప్రభుత్వం పైన.
ఎందుకంటే
ఇప్పుడు ఇంకొక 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 విషయం సార్, ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద మరి కేసు కడతారా?
అదే మరి ఇప్పుడు ఆ కేసు కట్టి అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.
షీట్ ఓపెన్ చేయాలి.
ఇప్పుడు అతను యాంటీ సోషల్ ఎలిమెంట్ అండి, అతను సంఘ వ్యతిరేక శక్తి, సంఘ సమాజాన్ని కీడు చేసే మాటలు, సమాజాన్ని భయాందోళనకు గురి చేసే మాటలు భీతావాహులను చేస్తున్నాడు కాబట్టి అతని మీద కఠినమైన చర్యలు ఉండాలి. అతనికి మామూలుగా కేసు కట్టి లోపల పెట్టి లేకపోతే బెయిలు వాళ్ళు అడగకుండానే బెయిల్ వచ్చేసి ఇలా చేసుకుని ఇవన్నీ కాదండి. అసలు కేసు కట్టకుండానే బెయిల్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
అవును,
అలాంటిది ఇతని మీద కఠినంగా అతనికి రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.
షీట్ ఓపెన్ చేయాలంట.
అతని మీద కాదు, మీ మీ అధ్యక్షుడి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.
మరి మా అధ్యక్షుడు నిన్న పోలీసుల యంత్రాంగం మాకు సహకరించలేదు, పోలీసులు మాకు చాలా ఇదిగి నేను మేము పోలీ మేము అధికారంలోకి వచ్చి ఈ పోలీసులు అందరినీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎక్కడున్నా తీసుకువచ్చి బట్టలు ఏడు తీసి నడి రోడ్డు మీద నిలబెడతాను అంటున్నాడు
మీరు అతనికి ఈ బెదిరింపులు, సుబ్బారాయుడు ఎస్పీ గారిని అన్నాడు, మధుసూదన్ రావు అని ఇంకొక ఆయన, ఆయన పేరు ఏం పేరు కానీ మధుసూదన్ ఏదో నోటికొచ్చిన పేరు చెప్పేసాడు ఆ మధ్య.
ఎస్పీ గారు. అవును
ఇప్పుడు సుబ్బారాయుడు గారు కళ్ళలో నిజాయితీ చూసి కళ్ళలో సూటుగా చూడగలడా మీ వాడు? ఇప్పుడు సుబ్బారెడ్డి గారిని నిలబడితేలాగా అతను పోలీస్ డ్రెస్ వేసుకుని టోపీ పెట్టుకుని మూడు సింహాలు టోపీ పెట్టి నిలబడితే ఆ కళ్ళలో ఉన్న నిజాయితీని తట్టుకోగలడా మీ వాడు?
అవును అవును తట్టుకోలేడు. ఎందుకంటే అవును
ఇప్పుడు మామూలుగానే నిన్న మొన్న మీ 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 వీడియో చూసిన చేతులు పిసుకుంటే మీ వాడు ఏం చేస్తున్నాడు అదే చేస్తున్నాను మీరు అంటే మీకు చెప్తారు వాళ్ళు, నేను ఎలా ఉంటే అలా ఉండమని చెప్తాడు మీ వాడు.
అట్లని కాదు, మా అన్న ఏ విధంగా ఉంటే అదే విధంగా నేను ప్రజల్లో ఉండి అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేయాలనేదే నా లక్ష్యం.
అంటే మీ అన్నను ముఖ్యమంత్రిని చేసి వీళ్ళందరూ గుడ్లు కూడా దించాలన్నా మీ
అది బుడ్డలు ఓడి తీసేది ఓడ తీసేది పక్కన పెడదాము, మనం పక్కా మన అన్నను ముఖ్యమంత్రిని చేయాల.
అలా కాదండి. ఇప్పుడు అతను పోలీస్ బందోబస్తు ఉంది, మొన్న ఏమన్నారు, లీడర్ని కేడర్ని కలవకుండా చేస్తున్నారు అని చెప్పి అన్నాడు.
మళ్ళీ నేనైతే నేను ఒప్పుకుంటా ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పోలీసుల్ని. మా అన్న అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం వెయ్యి మంది పోలీసుల వలయంలో పోయేవాడు.
అవును,
నిన్న చూసుకుంటే పదకొండు వందల మంది పదకొండు వందల మందిని పోలీసుల్ని మా అన్నకు సెక్యూరిటీగా పెట్టారు. మరి ఇంకా పోలీసుల వైఫల్యం ఎక్కడ ఉండదు?
పోలీసులు తమ విధులు తాము నిర్వర్తిస్తుంటే అతను రక్షణగా నిలబడితే మా లీడర్ని కలవనివ్వట్లేదు అని అంటున్నారు. సరే, ఆ లీడర్ని కలుసుకొని ఇస్తేనేమో వీళ్ళేమో కోతులు మూకలాగా వెళ్ళి ఆ హెలికాప్టర్ మీద పడి ధ్వంసం చేశారు.
అవును
పైగా ఇది ప్రీ ప్లాన్డ్. మీ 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 వాడు మామూలు వాడు కాదు, మనం చూడటానికి ఎర్రోళ్ళ కనపడతాడు కానీ పిచ్చూపులు చూస్తారు, ఎర్రనవ్వులు నవ్వుకుంటా కనపడతాడు. అలాంటి వాళ్ళు అసలు నమ్మకూడదు. ఇప్పుడు అది వన్ వే బుక్ చేసుకున్నారు, మళ్ళీ యలహంక వెళ్ళటానికి వన్ వే, మళ్ళీ రోడ్డు మార్గంలోనే రిటర్న్ వస్తారనేటువంటిది అది ముందుగానే ఆ విఐపీలకి ముందే రూట్ మ్యాప్ ఇస్తారు.
అవును, రోడ్డు మార్గంలో.
అది ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పారు కదా, అది వన్ వే, రెండోసారి మాకు రోడ్డు ద్వారానే వెళ్తారని చెప్పేసి మాకు సమాచారం ఉందని చెప్పినారు.
అందులోనూ ఇప్పుడు ఈ యొక్క ఎయిర్లైన్స్లు ఏవైతే ఉంటాయి హెలికాప్టర్లకు సంబంధించి వాళ్ళు ఇంకా మేము రెంట్కి ఇయ్యం మీకు అన్నారు అన్నారు.
అన్నారా? డెఫినెట్గా అంటారు. ఎందుకంటారు?
ఎందుకు మా వాడితో అంత అంతే ఉంటుంది. ఆడ దిగినాడు, దిగే వరకే అవసరము, దిగిన తర్వాత మాకు అవసరం లేదు. ఇంకా ప్రజలందరినీ దొయ్యండిరా, మనకి ఇంతమంది ప్రజాదరణ ఉన్నదని చూపించుకునే ప్రయత్నం చేసినాము తప్ప.
అలా కాదండి, మీరు ఇకనైనా ఫేక్ వీడియోలు జనాలు చూపించి మభ్యపెట్టి ప్రయత్నాలు మానాలి. అతనికి ఎప్పుడన్నా ఏదన్నా తెలియాలంటే, ఒరిజినల్ తెలియాలంటే ఏం చేయాలంటే, ఇదిగో జగనన్న ఎలా వస్తున్నాడో అని చెప్పి వదిలేయాలి. ఎంతమంది వస్తారో చూసుకుని ఓరు బాబు ఎవడు రావట్లేదురా బాబు, మనం ఏం చేస్తే వస్తారు అనేటువంటి ప్రయత్నం చేయాలి. chandrababu గారు ఏం చేశాడు? అతను ఓడిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినప్పుడు ఏం చేశాడంటే, నేనేం తప్పు చేశానో తెలియదు, ఎంత ఘోరంగా ఓడిపోయి అంత తప్పు నేను ఏం చేశానో తెలియదు, నేను ప్రజల తీర్పును శిరసావహిస్తున్నాను అన్నాడు తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద నెపం నెట్టలేదు.
అవును అవును, నెపం నెట్టలేదు. మనం ఈసారి అధికారంలోకి వచ్చి ఇలా పని చేద్దామని ఎక్కడ దుర్భాషలు ఆడినట్టు లేదు,
దొరప అసలు మీరు ఆయన్ని వంద మాటలు అంటే కూడా ఒక మాట కూడా మాట్లాడారు.
ఒక మాట కూడా మాట్లాడలేదు. మేమే ఇంకా అక్రమంగా కేసులు పెట్టి లోపలేసాము తప్ప.
మీరు ఇప్పుడు మీకు ఆయన అలాగని చెప్పి ఇంట్లో దాక్కున్నాడా? మరుసటి రోజు నుంచే బయటకు వచ్చాడు ఆయన.
అవును అవును,
అమరావతి పర్యటనకి వెళ్ళాడు. ఆత్మకు చెలో ఆత్మకూరు కార్యక్రమంకి వెళ్తే గేట్లు తాళ్ళు తాళ్ళు కట్టేస్తే కూడా ఆయన తన పర్యటన ఏం ఆపుకోలేదు.
ఎక్కడ ఆగల.
ఇవన్నీ ఇప్పుడు chandrababu గారు దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి పోల్చాల్సి వస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ వాళ్ళకి మీరు ఏ సలహా ఇచ్చినా మీ ఇప్పుడు చాలామంది తెలివైన వాళ్ళందరూ కూడా ఎలక్షన్ల ముందు దూకేశారు.
ఓకే.
ఇంకా కొద్దిగా గొప్ప తెలివైన వాళ్ళు ఏం చేశారంటే పార్టీ ఓడిపోయిన తర్వాత దూకేశారు. ఇక మిగతా వాళ్ళు దింపుడు కళ్ళు ఆస్తా ఇంకా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఛాన్స్ ఉందేమో, లేదా ఒట్టిపోయిన పా ఆవు నుంచి పాలు పితుకుదాం నేను సేపుతాడేమో అనుకుని అతను వెనకాల డబ్బు కట్ట ఖర్చు పెడతాడు అనుకుని ఎవరన్నా ఉన్నారేమో. అతను దయ్యానికి పిల్లి కూడా బిచ్చం పెట్టడు, అతను పావలా కూడా తీసుకొచ్చి పెట్టడం.
అవును,
ఇప్పుడు అక్కడికి వెళ్ళాడు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఒక పది రూపాయలు చేతిలో పెట్టాడు వాళ్ళకి, మీ కుటుంబానికి నేను అండగా ఉంటానని భరోసా ఇచ్చాడా?
లేదు లేదు.
వెళ్ళి అక్కడికి వెళ్ళి వెర్నవ్వు నవ్వుకుని వచ్చేసాడు.
అవును.
దాన్ని కూడా అతను శవరాజకీయం చేస్తాడో, రాబందుల్లాగా శవం ఎక్కడ ఉంటే అక్కడ వాళ్తాడు అతను. బేతాళుడు ఇప్పుడు విక్రమార్కుడు ఏం చేస్తాడో, చెట్టు మీద ఉన్న శవాన్ని దించుకుని భుజం వేసుకెళ్ళాడు అంటారు కదా యథావిధిగా. ఇతను ఇదే పని, శవాలు ఎక్కడ ఉంటే అక్కడ బేతా విక్రమార్కుడు.
శవాలు ఎక్కడ ఉంటే అక్కడ. మా పార్టీ పుట్టిందే శవాల మీద నుంచి సార్. మా పార్టీ పుట్టిందే శవాల మీద నుంచి. బాబాయ్ హత్యలో ముఖ్యమంత్రి అయినాం. ఇంకా మళ్ళా ఇప్పుడు శాంతియుతంగా ఉండేటువంటి అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఈ విధంగా కుల ఘర్షణలు, ఈ విధంగా మళ్ళా రౌడీజాన్ని మళ్ళా ప్రేరేపిద్దామని చెప్పేటువంటి లక్ష్యంగానే మా వాడు ఉన్నాడు.
నాకు ఇప్పటికే అర్థమవుతుంది ఒకటి ఉందండి, మీరు చెప్పాల్సింది ఏంటంటే చనిపోయి ఐదారు రోజులు అయింది ఘటన జరిగి, ఇక్కడికి వంద కిలోమీటర్లకి ఏకంగా హెలికాప్టర్ వేసుకొచ్చాడు కదా, మరి వాళ్ళ బాబాయిని చంపేసినట్టు కాళ్ళు ఈడ్చుకుంటే సాయంత్రం ఎందుకు వెళ్ళాడు?
అది రాష్ట్ర ప్రజలు తెలియాలా, ఈ వీడియో చూసేవాళ్ళు వాళ్ళ అభిప్రాయం తెలియాలా. నేను ఎట్ట చెప్తాను, నేను చెప్పను
మీ మీ పార్టీ మీకు ఏదో అంతర్గతంగా ఏదో చర్చ ఉంటుంది కదా అది.
ఉంటా, అందుకే చెప్పను నేను. అది
కాబట్టి ఇది ఏమైనా మీ పార్టీని మీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయడానికి మీరు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
మా సాయశక్తిలో మేము అడ్డుకుంటానికి ట్రై చేస్తాం.
ఓకే,
ఏమైనా కానీ భగవంతుడు మా మా యందు ఉంటే, ప్రజల మీద భగవంతుడి కృప ఉంటే అది ప్రజల కోరిక మేరకు మేము వాడిని రానికుండా కాసుకుంటాడు. లేదా ఈ దిక్కుమాల దరిద్రం పట్టుకుని ఏ దుర్మార్గమైనా జరిగిందనుకోండి, ఇక మన అవాంఛనీయ ఘటనే అది.
చూద్దాం.
అయితే నేనైతే ఏం నమ్ముతున్నానంటే జగన్మోహన్ రెడ్డిని ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా ప్రజలు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే, మీరు కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, మేమేం కోరుకుంటున్నామో చెప్పాలి మీకు. మీరు మీ ఓన్ ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు, మేము సాధారణ ప్రజలుగా మేమేం కోరుకుంటున్నాం అంటే కూటమి ప్రభుత్వానికి మా వినతి ఏంటంటే, ఇప్పుడు మీరు ఎంత సౌకర్యం పెట్టుబడులు పెట్టినా, ఎంత అభివృద్ధి చేసినా, భవిష్యత్తు భరోసా ఇచ్చినా, మమ్మల్ని అందరినీ లా అండ్ ఆర్డర్ కాపాడి ప్రశాంతంగా పడుకోబెట్టినా, ఆ ఇంట్లో పాములు ఉంటే మేము పడుకోలేము.
అవును.
ఈ బురద పాములు, రక్త పింజర్లు, పొడపాములు, కొండ చలవలు, కాలనాగులు అనేటువంటి మా చుట్టూరు తిరుగుతుంటే మాకు మనశ్శాంతి ప్రశాంతత ఉండదు. ఈ భయాందోళన తొలగించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి మీరు మమ్మల్ని తిరనిమ్మని, మేము అలాగే తిరుగుతాం, మాకు ఆ పర్మిషన్ ఇవ్వండి అని మీరేమైనా రిక్వెస్ట్ చేసుకుంటే చేసుకోండి.
సో ఇది ఇవాళ అడుసుమిల్లి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.